సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వరి పొలంలో ఆశించేటువంటి ఆకుచుట్టు పురుగు, తర్వాత కాండం తొలిచే పురుగు, సుడిదోమ, అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు, పాముపొడ తెగులు అనేవి రాకుండా ఉండడం కోసం మనం సాధారణంగా రకరకాల మందులు పిచికారీ చేస్తూ ఉంటాం వరి పొలంలో. ఈ పిచికారీ చేసేటప్పుడు మనకు ఏమవుతుందంటే చాలా రకాల సమస్యలు ఉంటాయండి. ఏంటంటే ఫస్ట్ మొదటగా మనం వరి పొలంలో నీళ్లు తీసేయాల్సి ఉంటుంది. నీళ్లు తీసేసిన తర్వాత మనం రకరకాల మందుల కాంబినేషన్లు సెట్ చేసుకొని పిచికారీ చేయాల్సి ఉంటుంది. పిచికారీ చేయడానికి కూలీల కొరత ఉంది. తర్వాత పిచికారీ చేసినప్పుడు వర్షం పడింది అనుకోండి, అంటే వరి పొలం మనం ఎక్కువగా వర్షాకాలంలోనే వేస్తాం కాబట్టి యాసంగిలో పిచికారీ చేయడానికి ఇబ్బంది ఏమి ఉండదులే. కానీ వా వానాకాలంలో వేసినప్పుడు ఏమవుతుందంటే మనం పిచికారీ చేసినాక వాన పడ్డదనుకోండి, అప్పుడు మందు వేస్ట్ కావడం జరుగుతుంది. తర్వాత కూలీలు సమయానికి రాకపోవడం, సరైన సమయంలో మనం పిచికారీ చేయలేకపోవడం, తర్వాత కూలీలకు పిచికారీ చేసినందుకు ధర అధికంగా ఉండడం, తర్వాత మనం పిచికారీ చేసినాక రెండు మూడు రోజులకు మళ్ళీ పొలంలో నీళ్లు పెట్టాలి కాబట్టి ఒకవేళ మనకు నీళ్ళు అందలేదనుకోండి అప్పుడు ఇబ్బంది పడడం, ఇలాంటి రకరకాల సమస్యలు ఉన్నాయి పిచికారీ చేయడానికి. కాబట్టి మనం పిచికారీ చేయకుండా ఏమన్నా గుళికలు చల్లుకునేటివి ఉన్నాయా లేదా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనం వరి పొలాన్ని మూడు రకాలుగా సాగు చేస్తామండి. ఒకటి వెదజల్లుతాము, రెండవది డ్రమ్ సీడు, మూడవది నాట్లు వేస్తాం. ఈ మూడిట్లలో కూడా మనం కలుపు మందులు పిచికారీ చేసినాక అంటే నాటేసిన దాంట్లో మనం మూడు రోజులు లేదా ఏడు రోజుల లోపల కలుపు మందులు చల్లేస్తాము. అక్కడ మిస్ అయిందంటే మనం పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కలుపు మందులు పిచికారీ చేస్తాం. అదేవిధంగా వెదజల్లిన తర్వాత డ్రమ్ సీడ్లో కూడా మనం ఏం చేస్తామంటే పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కలుపు మందులు పిచికారీ చేస్తాం. ఈ పిచికారీ చేసిన తర్వాత మనం ఏదో ఒక పిండి కట్ట అంటే డిఏపి కానీ, ట్వంటీ ఎయిట్ కానీ, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ఇరవై ఇరవై కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ ఏదో ఒకటి వేస్తాం కదండి. ఈ మొక్కలు మంచిగా ఎదగాలని వేస్తాం కదా. మనం దాంట్లోనే కలిపి వేసుకునేటువంటి గుళికలు మనకు ఇప్పుడు మార్కెట్లో చాలా రూపాల్లో అందుబాటులో ఉన్నాయి. అయితే వాటిల్లో మనకు అత్యుత్తమమైనది మనం తీసుకొని ఆ పిండి కట్టల్లో కలిపి మనం వరి పొలంలో కనుక వేసినట్లయితే మనకు ఈ అగ్గి తెగులు, పాముపొడ తెగులు, తర్వాత మెడవిరుపు, సుడిదోమ, ఆకు చుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు ఇలాంటి వాటిని మనం సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. ఈ మందులు కూడా మనకు పొలంలో కనుక మనం వెదజల్లినట్లయితే మనకు దగ్గర దగ్గరగా ముప్పై నుంచి నలభై రోజుల వరకు ఈ మందులు ప్రభావవంతంగా వరి పొలంలో పనిచేయడం జరుగుద్ది. ఆ విధంగా పనిచేసిన తర్వాత మనకు అంటే మనం నాట్లేసినాక ముప్పై నలభై రోజులు అంటే మీరు ఆలోచించండి, అంటే ఈ మందులు పనిచేసే విధానము దగ్గర దగ్గరగా మనకు పొట్ట దశకు వచ్చేసి కంకులు బయటికి వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది అనమాట. కాబట్టి ఇది తేలికైన విధానం అండి. మనం మందులు కొట్టే మందులు పిచికారీ చేసే అవసరం ఉండదు. తర్వాత కూలీలతో కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం పిండి కట్టలు వేస్తామో దాంట్లో ఇవి కలిపి వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇవి ఏంటనేది, ఈ నాణ్యమైన మందులు ఏంటనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఫస్ట్ మనకు వరిలో ఆకుచుట్టు పురుగు అంటే ఏ విధంగా ఉంటుంది అనేది చెప్తా మీకు. వరిలో ఆకుచుట్టు పురుగు అనేది ఏంటంటే మనకు పొలము నాట్లు వేసిన కొత్తలో లేదా వెదజల్లిన కొత్తలో మనకు ఆకుల్లో ఈ ఆకుల్ని ఒక గూడులాగా చేసుకొని ఆ గూడు లోపల సన్నటి పచ్చ పురుగు ఉంటుందండి. అదేం చేస్తుందంటే ఆకురసాన్ని గీకేస్తుంది. ఆకురసాన్ని గీకేసి తినడం వల్ల మనకు ఏమవుతుందంటే తెల్లగా గీతల్లాగా చారలు చారలు గీతల్లాగా కనబడుతుంది. దాన్ని ఒక్కొక్క ప్రదేశంలో అంటే తెలంగాణ ప్రదేశంలో సల్ల తెగులు అని, ఆంధ్రాలో మజ్జిగ తెగులు అని, లేదా నాముడు తెగులు అని ఈ విధంగా పిలుస్తూ ఉంటాం. తర్వాత రెండవది కాండం తొలిచే పురుగు అండి. ఈ కాండం తొలిచే పురుగుని మనం మొగి తొలిచే పురుగు అనొచ్చు, లేదా గొట్టం పురుగు కూడా అని అనొచ్చు. అది కింద అంటే వరిదుబ్బు కింద కాండం లోపలికి వెళ్ళి అక్కడ ఆ రసాన్ని పీల్చడం వల్ల ఏం జరిగిద్దంటే దాంట్లో జీవం పోతుందండి. ఆ ఆ కాండంలో జీవం పోతుంది. మనం కనుక ఇట్లా పీకి చూసినట్లయితే వెంటనే వచ్చేస్తుంది. దాంట్లో కంకులు రావు. ఒకవేళ కంకులు వచ్చిన దశలో కనుక ఆ కాండం తొలిచే పురుగు కనుక ఆ కాండాన్ని తినేస్తే మనకు ఆ కంకిలో అంటే ఆ వెన్ను వచ్చిన దాంట్లో ఆ గింజలు పాలు పోసుకోవు, మనకు తాలు కంకులు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకొకటి మూడోది సుడిదోమ. ఈ సుడిదోమ అనేది ఎప్పుడు ఎప్పుడు వస్తుంది అంటే మనకు వాతావరణం వేడిగా ఉన్నప్పుడు, తర్వాత పొలంలో నీళ్లు మార్చకపోయినప్పుడు అది వచ్చేసి దుబ్బులో నివాసం ఏర్పరచుకొని ఆ దుబ్బు దగ్గర ఉన్న రసాన్ని పీల్చేస్తుందండి. ఎప్పుడైతే దుబ్బు దగ్గర రసాన్ని పీల్చేస్తుందో అది ఆ వరి మొక్క ఎండిపోతూ ఉంటుంది అనమాట. మనం దూరం నుంచి చూసినట్లయితే సుడులు సుడులుగా గుండ్రం గుండ్రంగా వరి పొలం మాడిపోతూ ఉంటుంది. అది సుడిదోమ కనుక వచ్చిందనుకోండి మనకు పంట రాదండి. కాలిబాటలు కూడా ఎక్కువగా మెయింటైన్ చేయాలి ఈ సుడిదోమ రాకుండా ఉండాలంటే. పొలాన్ని ఒత్తుగా పెట్టకూడదు, కాలిబాటలు ఉండాలి. పొలంలో కూడా నీళ్లు మారుస్తూ ఉండాలన్నమాట. తెగుళ్ళ విషయానికి వస్తే అగ్గి తెగులు అండి. ఇది ఆకుల మీద మనకు చిన్న పక్షి కన్ను చుక్కలాగా మొదలవుతుంది. మొదలయ్యి అది పెద్దగా అవుతూ ఉంటుంది అనమాట. అంటే మనకు తుప్పు పట్టిందనుకోండి, అంటే ఇనుము తుప్పు పడుతుంది కదండి, ఆ తుప్పు కలర్ ఏదైతే ఉందో ఆకుల మీద మనకు కనబడుతూ ఉంటుంది.
అది వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే దాంట్లో స్పోర్స్ అని చిన్న చిన్నవి ఉంటాయండి అగ్గి తెగులు కణాల్లో. అవి గాలి ద్వారా కూడా వ్యాపిస్తాయి అన్నమాట. అవి ఎప్పుడైతే గాలి ద్వారా వ్యాపించి వేరే మొక్క మీద పడతాయో అక్కడ కూడా అగ్గి తెగులు రావడానికి ఆస్కారం ఉంది. అగ్గి తెగులు వచ్చినా కానీ ఇక మనం అగ్గి తెగులు అనే పదంలోనే అర్థమవుతుంది, మనం కాలిస్తే ఏ విధంగా కనబడుతుందో మొక్కలు అట్లా అయిపోతాయి అన్నమాట. సో అది కూడా చాలా ప్రమాదకరమైంది. తర్వాత మెడ విరుపు అండి. మెడ విరుపు అనేది మనకు కంకి వస్తుంది కదండి, ఆ వెన్ను అంటే ఇక్కడ మనకు ఇట్లా మెడలాగా కింద శరీర భాగము పైన కంకి ఉందనుకోండి, మధ్యలో మనకు ఇక్కడ ఇట్లా తలకాయకి శరీరానికి మధ్యలో మెడ ఎలా ఉందో అదేవిధంగా కంకికి తర్వాత వరి పుల్లకి మధ్యలో ఒక భాగం ఉంటుంది అనమాట. అక్కడ కూడా ఒక చిన్న చుక్కలాగా, అది మనకు అర్థం కాదండి, చిన్న చుక్క, అది మైక్రోస్కోప్లో చూస్తేనే అర్థమవుతుంది. అట్లా వచ్చి ఆ రోగం పెద్దదయ్యి ఇక దాంట్లో మనకు ఆ గింజలు నిండుకోకపోవడం, ఆ వెన్ను మొత్తం నల్లగా మారిపోవడం అలా జరుగుతుంది అనమాట. దాన్ని మెడవిరుపు రోగం అంటారు. ఇంకొకటి పాముపొడ తెగులు అండి. ఇది మనకి ఎలా ఉంటుందంటే కింద వరి దుబ్బుల దగ్గర మనం నిశితంగా గమనించినట్లయితే పాము శరీరం విడిచినప్పుడు అంటే కుబుసం అంటాం కదండి, దాని మీద ఎట్లయితే చుక్కలు ఉంటాయో కింద ఆ దుబ్బుల దగ్గర కూడా అట్లా గోధుమ రంగు చుక్కలు ఉంటాయి అన్నమాట. అది వచ్చినా కానీ మనకు వరి పంట రాదండి. అది ఎందుకు వస్తుందంటే మనం ఎక్కువగా నీళ్లు నిల్వ చేసి ఉంచడం వల్ల వస్తుంది. తర్వాత మనకు ఆ పాముపొడ తెగులు వచ్చినప్పుడు మనం ముక్కు దగ్గర పెట్టుకొని కనుక వాసన పీల్చినట్లయితే కుళ్ళిపోయిన వాసన రావడం జరుగుతుంది అనమాట. ఇట్లా మనకు తెగుళ్ళు, తర్వాత దోమ, తర్వాత పురుగులు ఉంటాయి కాబట్టి వీటన్నిటిని మనం సమూలంగా ఎక్కువ రోజులు రాకుండా నిర్మూలించడానికి అవకాశం ఉంది. ఆ అవకాశం వచ్చే మందులు మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. మందులు ఏంటంటే అండి, ఇది కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది కరేబియన్ అండి. ఈ కరేబియన్ వచ్చేసి మనం ఒక ఎకరానికి నాలుగు కిలోలు వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఇవి గుళికల రూపంలో ఉంటాయి, అంటే ఇసుక రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి సుదర్శన్ కంపెనీ వాళ్ళది త్రిబుల్ స్టార్ అండి. మీకు మార్కెట్లో మీ అందరికీ సుపరిచితమైనటువంటి పేర్లు ఏంటంటే ఒకటి రోకో, రెండవది నేటివో, ఇంకొకటి ఎక్టారా. ఈ మూడు మందులు మనం మార్కెట్లో దొరికేటి చెప్తూ ఉంటాం కదండి. ఆ మూడు మందుల కలయికలో ఈ త్రిబుల్ స్టార్ అనేది ఉంటుంది. ఈ ఈ రెండు కూడా ఏ విధంగా పనిచేస్తాయి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కరేబియన్ అనేది కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది. ఇది దేని దేనికి పనిచేస్తుంది అంటే మనకు ఆకు చుట్టు పురుగు, తర్వాత కాండం తొలిచే పురుగు, లేదా మొగి పురుగు, లేదా గొట్టం పురుగు అంటాం కదా, వాటికి పనిచేస్తుంది ఇది. ఇది వచ్చేసి మనకు దగ్గర దగ్గరగా ముప్పై నుంచి నలభై రోజులు మన వరి పొలంలో పనిచేయడం మొదలు పెడుతుందండి.
ఇది త్రిబుల్ స్టార్ అండి. దీంట్లో ఉన్న రసాయన మిశ్రమాలు మీకు చెప్పా కాబట్టి, నాటివో టెక్నాలజీ ఉంది కాబట్టి ఇది అగ్గి తెగులు, తర్వాత పాముపొడ తెగులు రెండింటికి పనిచేస్తుంది. థాఫెనోట్ మీథైల్ అంటే రోకో టెక్నికల్ కూడా ఉంది కాబట్టి ఇది కూడా మనకు ఆకుల మీద మచ్చలు అలాంటివి రాకుండా కాపాడుద్ది. ఇంకొకటి ఎక్టారా టెక్నికల్ అంటే థయామిథాక్సమ్ కూడా ఉంది కాబట్టి ఇది సుడిదోమ అనేదాన్ని రాకుండా నివారించడానికి వీలుగా ఉంటుంది. ఈ రెండింటిని మనం పొలంలో ఏ విధంగా వాడుకోవాలనేది కూడా మీకు వివరిస్తా అండి. ఈ రెండు మందుల్ని కూడా మీరు ఏం చేయాలంటే, ఇది గుళికల రూపంలో ఉంటుంది కదండి, దీన్ని ఒక ప్లాస్టిక్ బస్తా మీద ఈ కరేబియన్ని ఫస్ట్ పోసుకొని దానికి ఇది ఒక యాభై ఎంఎల్ త్రిబుల్ స్టారు మంచిగా మనం చేతులకు గ్లౌజులు వేసుకొని మంచిగా ఈ రెండింటిని ఒక మిశ్రమంలాగా తయారు చేయాలండి. ఈ మిశ్రమం తయారు చేసిన దాన్ని మీరు ఏం చేయాలంటే, వరి పొలము మనం కలుపు మందులు పిచికారీ చేసిన తర్వాత, అంటే వరి పొలం యొక్క వయస్సు పదిహేను నుంచి ముప్పై రోజుల మధ్యలో ఉన్నప్పుడు మీరేమన్నా పిండి కట్టలు వేస్తారు కదా, అంటే డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ యూరియా పొటాష్ ఇరవై ఇరవై అంటే వీటిల్లో ఏదో ఒకటి మీరు వేస్తారు కాబట్టి ఈ ప్లాస్టిక్ పట్టా మీద ఈ రెండింటి మిశ్రమాన్ని మనం కలిపి పక్కన పెట్టుకొని ఏదైతే మనం అడుగు మందు వేయాలనుకుంటున్నామో ఆ అడుగు మందుకు ఈ రెండింటి మిశ్రమాన్ని పట్టించాలి. పట్టించి పొలం వయసు ముప్పై రోజుల లోపు ఉండేటట్టు చూసుకోవాలి. పొలంలో మనకు రెండు నుంచి మూడు అంగుళాల నీళ్లు పక్కాగా ఉండాలండి. ఈ రెండింటి మిశ్రమాన్ని ఏదన్నా అడుగు మందుతో మనం కలిపి పొలంలో కనుక వెదజల్లినట్లయితే ఆ వెదజల్లిన తర్వాత ఏదైతే నీళ్లు ఉంటాయో, అంటే రెండు మూడు అంగుళాల నీళ్లు ఉంచాయో ఉంటాయో వాటిని మనం ఒక రోజు వరకు బయటికి పోనీయకూడదు. అప్పుడు ఈ రెండు రకాల రసాయన మిశ్రమాలు ఆ మందు కట్టలు ఏమైతే ఉన్నాయో భూమి లోపటికి మంచిగా ఇంకిపోయి మొక్కలకు ఈ మందుల ప్రభావం అంది మనకు ఏమవుతుందంటే ఆకుచుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు, అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు, పాముపొడ తెగులు, సుడిదోమ, ఈ ఆరు రకాల రోగాలు దగ్గర దగ్గరగా ముప్పై నుంచి నలభై రోజుల వరకు మన ప్రధాన పొలంలో రావండి. మీరు ఇవి ఇది చిన్న టెక్నికే అండి. మీరు మీరు మందులు పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. తక్కువ పెట్టుబడితో అయిపోతుంది. పెద్ద రేటు కూడా ఉండవండి. నాకు తెలిసి ఇవి తొమ్మిది వందలు ఎనిమిది వందల యాభై ఆ ఆ రేట్లోనే ఉంటాయండి. మంచిగా పిలకలు రావడం జరుగుతుంది. మంచిగా గ్రీనిష్ అంటే ఆకుపచ్చదనంతో ఉంటాయి.
మీరు మీ పక్క పొలంతో కనుక కంపేర్ చేసుకున్నట్లయితే, అంటే అవతల వాళ్ళు ఈ మందులు వాడకుండా మీరే ఈ మందులు వాడినట్లయితే మీకు వారం పది రోజుల్లో ఈ మందుల పనితీరు ఎలా ఉందనేది చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఇవి కూడా మనకు మార్కెట్లో చాలా తక్కువ రేట్లోనే, తక్కువ ధరలో అందుబాటులో ఉంటాయి. నేను అనుకోవడం ఏంటంటే తొమ్మిది వందలు, ఎనిమిది వందల యాభై ఆ రేంజ్కు మించి ఉండవండి. మీకు వీటి వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే ఈ రోగాలకు, అంటే అగ్గి తెగులు, పాముపొడ తెగులు, ఆకుచుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు, వీటిని మీరు నీళ్లు తీసేసి మందులు పిచికారీ చేయాల్సిన అవసరం లేదు, కూలీల గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, ఆ మందులు పిచికారీ చేసినాక మళ్ళీ మనం పొలంలో నీళ్లు పెట్టుకోవాలి కాబట్టి ఈ నీళ్లు తీయడం, నీళ్లు పెట్టడం అనే ప్రోగ్రాం, అంటే నీళ్లు తీయడము మళ్ళీ నీళ్లు పెట్టడము అనే పని కూడా మీకు తప్పుతుంది. తక్కువ రేట్లో పనిచేస్తాయి. మీరు మామూలుగా బయట ఏమైనా మందులు కొనుక్కొచ్చి పిచికారీ చేయాలన్నా కానీ ఈజీగా మీకు ఎనిమిది వందలు, తొమ్మిది వందలు లేదా వెయ్యి రూపాయలు అవుతాయి. కానీ వాటిని పిచికారీ చేయాలంటే కూలీ ఖర్చులు ఉంటాయి. ఇలాంటివన్నీ లేకుండా చాలా సింపుల్గా ప్రశాంతంగా మనం అడుగు మందుల్లో కలిపి చల్లేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చండి. రిస్క్ తక్కువ. తర్వాత మనకు దీనివల్ల చేకూరే ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ మందులను ఉపయోగించి మీ పొలంలో నేను చెప్పినందుకైనా సరే ఒకసారి ప్రయత్నం చేయండి, మీకు ఫలితాలు చాలా మంచిగా ఉంటాయి. కాబట్టి ఈ మందులు వాడుకొని రైతు సోదరులు వరి పంటలో అగ్గి తెగులు, పాముపొడ తెగులు, మెడవిరుపు తెగులు, ఆకుచుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు, సుడిదోమను ముప్పై నుంచి నలభై రోజుల పాటు మీరు రాకుండా చేసుకోవచ్చండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ల రూపంలో తెలియజేయండి. నేను వాటికి కమెంట్ల రూపంలో కానీ లేదా నాకు ఫోన్ చేసినా కానీ మీకు మీ సందేహాలను నివృత్తి చేస్తాను.